Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. వంకాయ అంటే అందరికీ గుత్తి వంకాయ కర్రీ అంటేనే ఎక్కువగా ఇష్టంగా ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూడండి, గుత్తి వంకాయ కంటే కూడా చాలా చాలా బాగుంటుంది. అసలు నిజంగా 100% చాలా టేస్ట్ ఉంది. ఇదైతే నేను ఈ మధ్య ట్రై చేశాను, ఎంత బాగుందంటే ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందైతే ఈ వంకాయ కోసం అయితే ముందుగా వంకాయలను ఒక ఆలు కూడా తీసుకోవాలి. ఉప్పు నీళ్ళు కాస్త వేసుకుని వాటర్ పక్కకు పెట్టుకుని వంకాయలు ఆలు కట్ చేసుకున్న ముక్కలు ఆ ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఎందుకంటే బయట మామూలుగా పెడితే బ్లాక్ అయిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఈ ఉప్పు నీళ్ళల్లో వేసిన వంకాయల్ని పక్కన పెట్టేసుకొని ముందుగా వేరే ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో ఒక గడ్డ పెరుగు ఒక కప్పు వేసుకోండి. ఇది మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న పెరుగు అన్నమాట. చాలా గడ్డగా తోడుకుంది. ఈ సమ్మర్లో పెరుగు అనేది చక్కగా తోడుకుంటుంది మిగతా సీజన్తో పోలిస్తే మాత్రం. ఇలా పెరుగు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ పెరుగు తీసుకున్నాను. దీంట్లోనే తగినంత కారం, అంటే మన స్పైసీనెస్ని బట్టి నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే తీసుకున్నాను. అలాగే పసుపు చిటికెడంతా, అలాగే మన గరం మసాలా వేసుకోండి. అలాగే జీలకర్ర ధనియాల పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ ఇక్కడ వేసుకొని మళ్ళీ ఫ్రై అయ్యేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకొని కొంచెం మొత్తం ఇదంతా ఉండలుగా లేకుండా సాఫ్ట్గా మొత్తం కలిపేసుకొని ఇది ఒక కనీసం 15 నిమిషాలైనా 15 మినిట్స్ అయినా కూడా ఈ ముక్కలన్నీ ఇందులో వేసి కలిపేసిన తర్వాత 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మనమైతే ఆలు వంకాయ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కలు మొత్తం వాటర్ నుంచి తీసేసి ఇప్పుడు మనం ఏదైతే తయారు చేసుకొని పెట్టుకున్నామో దాంట్లో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఉప్పు నీళ్ళలో పెట్టడం వల్ల కొంచెం కూడా నల్లబడలేదు వంకాయలు అయితే. వంకాయలు కానీ ఆలు కూడా అంతే కదా, కట్ చేసిన వెంటనే నల్లబడుతూ ఉంటాయి కాబట్టి ఇలా సాల్ట్ వాటర్లో వేసేసుకుని మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక్క 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కనీసం ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి మ్యాక్సిమం, ఇంకెక్కువ పెట్టుకున్నా పర్వాలేదు. అలాగే ప్యాన్ పెట్టుకొని మనం కర్రీ ఎలా చేస్తామో ఇలా ప్యాన్ పెట్టుకొని షాజీరా వేసేసుకొని జీలకర్ర వేసేసిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలను కరివేపాకు ఉల్లిపాయలు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం ఉల్లిపాయలు వేసాను, కరివేపాకు వేసాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవేంటంటే పచ్చివాసన పోయేంత వరకు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో కలపకూడదు, ఇక్కడ వేస్తేనే మంచిగా ఫ్రై అయ్యి దాని ఫ్లేవర్ అంతా పట్టేస్తుంది. అక్కడ కూడా మనం కొంచెం పసుపు వేసుకున్నాం కూడా, ఇక్కడ కూడా కొంచెం పసుపు వేసుకుందాం మన కర్రీకి తగ్గట్టుగా. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడైతే ఏదైతే అన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఇవంతా కూడా ఇప్పుడు అసలు ఇందులో ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు.
ఎప్పుడూ గుత్తి వంకాయ కాకుండా ఇలా చేసుకోండి. సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ముక్క ఉడికేంత వరకు నూనె పైకి తేలే విధంగా ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఫ్రై చేసినప్పుడు మనకు తెలుస్తుంది, ముక్క ఇలా నొక్కి చూస్తే ఉడికిపోతుంది. అలాగా ఆయిల్ కూడా పైకి తేలినప్పుడు అప్పుడు మనకు ఉడికిందని అర్థం. కావాలంటే మనము కొంచెం పెరుగు ఇప్పుడు బౌల్ కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి కూడా మరి కాస్త కొంచెం వాటర్ వేసి బాగా ఉడికించుకున్న తర్వాత ఇంకా రెడీ అయిపోతుంది. నిజంగా ఎంత టేస్ట్ ఉందంటే చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ కర్రీ మాత్రం 100% ఫ్రెండ్స్, చాలా బాగుంది, ట్రస్ట్ మీ. నాకైతే అసలు గుత్తి వంకాయ కంటే ఇది ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా ఇందులో ఆలు ఉంది కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.